ఈ సినిమా అక్టోబర్లో టీజర్లు, పోస్టర్లు రిలీజ్ చేసిన దగ్గర నుంచి అప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో న్యాయ పోరాటం మన జేఏసీ తరఫున, బ్రాహ్మణ ఐక్యవేదిక తరఫున చేయడం జరుగుతోంది. రీసెంట్గా కూడా గత శనివారం గుంటూరులో కన్నప్ప సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి మంచు మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు రావడం జరిగింది. వారికి అప్పుడు కూడా మేము చాలా స్పష్టంగా చెప్పాం, ఆ రోజైనా సరే సనాతన ధర్మాన్ని కానీ బ్రాహ్మణ కులాన్ని కానీ కించపరుస్తూ ఉన్నటువంటి సన్నివేశాలు తొలగించి మీరు ఈ సినిమాని రిలీజ్ చేయగలరా అని చెప్పేసి మేము అడగటం జరిగింది. కానీ వాళ్ళు గుంటూరులో ఎటువంటి హామీని కూడా ఇవ్వలేకపోయారు. హైకోర్టులో కేసు క్లియర్ అవ్వకుండా సెన్సార్ సర్టిఫికేట్ వచ్చేటువంటి పద్ధతే లేదు. సెన్సార్ సర్టిఫికేట్ రాకుండా సినిమా రిలీజ్ రిలీజ్ అయ్యేటువంటి డేటు సెన్సార్ సర్టిఫికేట్ రాకుండానే డేటు కూడా ప్రకటించారు. ఇది కూడా ఒక రకంగా చట్ట ఉల్లంఘన అవుతుంది. వీటన్నిటిని కూడా గౌరవ వైద్య శాఖ ఆరోగ్య మంత్రులు సత్యకుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి తీసుకెళ్ళడం జరిగింది. ఉపాధ్యక్షుడు మరి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అట్లాగే అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ నారాయణ గారికి కూడా చెప్పడం జరిగింది. వీరందరూ కూడా సెన్సార్ బోర్డులో ఉన్నటువంటి కేంద్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్లి సెన్సార్ బోర్డులో వీటి మీద చర్యలు తీసుకొని ఎటువంటి సనాతన ధర్మానికి కానీ అట్లాగే ఒక కులాన్ని విమర్శించేటువంటి వాటిని కూడా తొలగించేదానికి పూర్తి సహకారం అందిస్తారని వాళ్ళు తెలియజేయడం జరిగింది.